హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యుల కోసం SBI అద్భుతమైన స్కీమ్. నెలకు 100, 500, 1000 రూపాయలు కడితే 5 ఏళ్ళకి ఎంత వస్తుందో తెలుసా? రోజువారీ కూలీలు, భవన నిర్మాణ కూలీలు రోజంతా కష్టపడుతూ తమ కుటుంబాన్ని పోషించుకుంటారు. అలాంటి వారు పెట్టుబడులు పెట్టడం అనేది దాదాపు సాధ్యం కాదు. దీంతో రోజు రోజుకు వచ్చే కూలీ డబ్బుల కోసం కొంత పక్కన పెడుతూ పోగు చేస్తారు. అయితే ఇంట్లో డబ్బులు దాయడం వల్ల ఆందోళన ఉంటుంది. ఎలాంటి వారందరికీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBI అద్భుతమైన పథకం అందిస్తుంది. నెల నెల చిన్న చిన్న మొత్తాల్లో డబ్బులు దాచుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. పొదుపు ఖాతాతో పోలిస్తే అధిక వడ్డీ రేట్లు అందిస్తుంది SBI recurring deposit పథకం. అయితే మరి ఈ స్కీమ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిర్ణీత కాలానికి గాను నెల నెలా పొదుపు చేసుకునే అవకాశాన్ని ఈ రికరింగ్ డిపాజిట్ స్కీమ్ లభిస్తుంది. తమ ఆర్థిక లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు సహాయపడుతుంది. ఇందులో కనీస టెన్యూర్ 12 నెలలు ఉండగా గరిష్టంగా 120 నెలలు అంటే 5 సంవత్సరాల పాటు పొదుపు చేయొచ్చు. దేశవ్యాప్తంగా అన్ని SBI బ్యాంకుల్లో అందుబాటులో ఉంది. ఈ పథకం నెలవారీ కనీస డిపాజిట్ 100 రూపాయలుగా నిర్ణయించారు. ఆ తర్వాత ఎంతైనా డిపాజిట్ చేయొచ్చు. అయితే ఇచ్చిన గడువులోపు డిపాజిట్ చేయకపోతే కొంత పెనాల్టీ పడుతుంది. అలాగే వరుసగా 6 నెలల పాటు ఎలాంటి డిపాజిట్లు చేయకపోతే అకౌంట్ క్లోజ్ చేస్తారు. ఖాతాదారుడికి బ్యాలెన్స్ చెల్లిస్తారు. మరి SBI అందిస్తున్న రికరింగ్ డిపాజిట్ పథకంలో ఒక వ్యక్తి నెలకు 100 రూపాయలు లేదా 500 లేదా 1000 రూపాయల చొప్పున పొదుపు ప్రారంభించాడు అనుకుందాం. 5 ఏళ్ల మెచ్యూరిటీ టెన్యూర్ ఎంచుకుంటే అప్పుడు సదరు వ్యక్తికి వడ్డీ రేటు 6.5%, 50% వర్తిస్తుంది. అయితే 5 సంవత్సరాల తర్వాత ఎంత వస్తుందనేది ఆన్లైన్ కాలిక్యులేటర్ ద్వారా తెలుసుకోవచ్చు. నెలకు 100 రూపాయల చొప్పున జమ చేసుకుంటూ వెళ్తే 5 ఏళ్లకు మీ డిపాజిట్ అమౌంట్ 6,000 రూపాయలు అవుతుంది. దానిపై వడ్డీ 1106 రూపాయలు కలిపి మొత్తం 7,106 రూపాయలు వస్తాయి. అదే నెలకు 500 రూపాయలు జమ చేస్తే అప్పుడు 5 సంవత్సరాలకు మొత్తం డిపాజిట్ అమౌంట్ 30,000 అవుతుంది. దీనిపై వడ్డీ 5,528 రూపాయలు అవుతుంది. మొత్తంగా చేతికి 35,528 రూపాయలు వస్తాయి. ఇక నెలకు 1000 రూపాయలు డిపాజిట్ చేస్తే 60,000 వస్తుంది. దానిపై అతడికి 11,057 రూపాయలు వడ్డీతో కలిపితే చేతికి 71,000.